Welcome to our channel Vantalucheddam. గోధుమ రవ్వ కేసరి. ఇది మనం నైవేద్యంకి మరియు ఇంట్లో వేడిగా తినే స్వీట్గాను చేసుకోవచ్చు. నేను 500 గ్రాముల గోధుమ రవ్వ కొలతలకు తగ్గట్టుగా చేస్తున్నాను. మనకి కావలసినవి గోధుమ రవ్వ అర కేజీ, పాలు లీటరు, బెల్లం 300 గ్రాములు, జీడిపప్పు అరకప్పు, కిస్మిస్ లేదా ఎండు ద్రాక్ష పావు కప్పు, యాలకులు 5, నెయ్యి 2 టేబుల్ స్పూన్లు. గోధుమ రవ్వ కేసరి చేసుకునే విధానం: ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఎండు ద్రాక్ష కూడా వేయించుకోవాలి. చివరిగా అదే కడాయిలో గోధుమ రవ్వ వేసుకొని రంగు మారే వరకు వేయించుకోవాలి. గోధుమ రవ్వ తీసిన తర్వాత కొంచెం నీళ్ళు వేసుకోవాలి. తర్వాత లీటరు పాలు వేసుకొని పొంగు వచ్చే వరకు మరిగించాలి. యాలకులు కూడా వేసుకోవాలి. పొంగు వచ్చిన తర్వాత గోధుమ రవ్వ కలుపుతూ వేసుకోవాలి. కలుపుతూ వేసుకోవడం వలన ఉండకట్టకుండా ఉంటుంది. గోధుమ రవ్వ ఉడికిన తర్వాత బెల్లం వేసుకొని బాగా కలుపుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత కొంచెం వేయించిన జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసుకోవాలి. మిగిలినవి గార్నిషింగ్ కోసం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. కన్సిస్టెన్సీ చూసుకోవాలి. చూపించిన విధంగా కన్సిస్టెన్సీ వస్తే గోధుమ రవ్వ కేసరి రెడీ. గోధుమ రవ్వ కేసరిని వేరే బౌల్లోకి తీసుకొని ముందుగా పక్కన పెట్టుకున్న వేయించిన జీడిపప్పును ఎండు ద్రాక్షలతో గార్నిష్ చేసుకోండి. ఇప్పుడు వేడిగా తినడానికి చాలా బాగుంటుంది. పైన చెప్పిన విధంగా ఎవరైనా రుచికరమైన గోధుమ రవ్వ కేసరిని ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe.